United Nations Convention to Combat Desertification. United Nations Convention to Combat Desertification అంటే ఎడారీకరణ, భూమి క్షీణత, కరువు, వీటి వల్ల ఈ భూమి మీద, దేశాల మీద చాలా ప్రభావం పడుతుంది. డెజర్టిఫికేషన్ అంటే ఎడారీకరణ. Arid regions, semi arid regions ఇవన్నీ కూడా డ్రై అయిపోతున్నాయి, డ్రై ల్యాండ్ పెరిగిపోతున్నాయి అన్నమాట. ప్రతి నాలుగు ఎకరాలు ఒక ఎకరం డ్రై అయిపోతుందంట చాలా ఫాస్ట్గా. దానికి సంబంధించి నైన్టీన్ నైంటీ ఫోర్లో నైన్టీన్ నైంటీ ఫోర్లో United Nations Convention to Combat Desertification, ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఎడారీకరణ ఆపటానికి ఒక ఒడంబడిక చేసుకున్నారు. దాన్ని UNCCD అంటాం, United Nations Convention to Combat Desertification. దాని కాప్ ఫోర్టీన్ సదస్సు న్యూఢిల్లీలో నిన్న స్టార్ట్ అయింది. కాప్, కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్, దాని పద్నాలుగవ సదస్సు మొన్న స్టార్ట్ అయింది అన్నమాట. నిన్న న్యూఢిల్లీలో స్టార్ట్ అయింది. దాదాపు మూడు వేల మంది విదేశాల నుంచి ఇండియాకి వచ్చారు. From one ninety seven countries, నూట తొంభై ఏడు దేశాల నుంచి representatives, N G Os, experts, climate change activist, ఇలా మీడియా చాలామంది న్యూఢిల్లీకి వచ్చారు. ఇండియా హోస్ట్ చేస్తుంది. ఇది ప్రతి రెండు అంటే సంవత్సరం మార్చి సంవత్సరం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇండియాలో ఈ సంవత్సరం జరుగుతుంది అనమాట. సో ఇండియాలో జరగటం గొప్ప విషయం ఒకటి. రెండోది సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ సెవెంటీన్ ఉన్నాయి. దీనిలో combating desertification in order to have better climatic conditions చాలా ఇంపార్టెంట్. ఎందుకు డెజర్టిఫికేషన్ ఆపాలి అంటే పంటలు పండవు, నీళ్ళు దొరకవు, ఎడార్లా అయిపోద్ది, ఆ భూమిలో ఉన్న క్వాలిటీ నాణ్యత తగ్గిపోద్ది. సో ఇదంతా అవుతుంది అనమాట. దానివల్ల ఉద్యోగాలు ఉండవు, ప్రొడక్టివిటీ ఉండదు, డబ్బులు రావు, దేశ సంపద పెరగదు. ఇవంతా ఇదంతా ఒక విషియస్ సర్కిల్ లాంటిదన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో UNCCD ఇండియాలో జరగటం వల్ల అవేర్నెస్ కూడా పెరుగుతుంది, చాలా అవేర్నెస్ ఇండియాలో కూడా పెరుగుతుంది అనమాట. సో దీనికి సంబంధించి కాప్ ఫోర్టీన్ సదస్సు నిన్న న్యూఢిల్లీలో స్టార్ట్ అయింది. నిన్న న్యూఢిల్లీలో స్టార్ట్ అయింది. అయితే ఈ U N C C D is the sole legal binding agreement with respect to desertification. డెజర్టిఫికేషన్కి సంబంధించి, ఎడారీకరణకు సంబంధించి ఇదొక్కటి మాత్రమే లీగల్ బైండింగ్ అగ్రిమెంట్ ఉంది. PRELIMS లో, MAINS లో ఈ సంవత్సరం డెజర్టిఫికేషన్ మీద క్వశ్చన్ రావచ్చు, లేదా ల్యాండ్ డిగ్రేడేషన్, భూమి క్షీణత, డెజర్టిఫికేషన్, ల్యాండ్ డిగ్రేడేషన్ మీద క్వశ్చన్ రావచ్చు అనమాట. Okay, it's a sole legal binding international agreement. So ఇక్కడ ఏమి డిస్కస్ చేస్తారంటే ఇన్నోవేటివ్ ల్యాండ్ యూజ్ మెథడ్స్, ఏదైనా కొత్త క్రియేటివ్ ల్యాండ్ యూజ్ మెథడ్స్ కానీ, ల్యాండ్ మేనేజ్మెంట్ మెథడ్స్ కానీ, లేకపోతే ల్యాండ్ ల్యాండ్ రిక్లమేషన్ మెథడ్స్ అంటే భూమిని తిరిగి పునరుజ్జీవనం చేయటం, ల్యాండ్ రిక్లమేషన్ మెథడ్స్, ఇవన్నీ కూడా చర్చిస్తారు. చర్చించి ఫైనల్గా పన్నెండు రోజుల పాటు చర్చలు జరుగుతాయి. మొత్తం ఈ సమ్మిట్, ఈ కాన్ఫరెన్స్ అనేది ట్వెల్వ్ డేస్ న్యూఢిల్లీలో జరుగుతుంది. ఫైనల్గా they will sign a declaration called New Delhi Declaration. వాళ్ళు ఒక డిక్లరేషన్ సైన్ చేస్తారు, దాని పేరు న్యూ ఢిల్లీ డిక్లరేషన్ అంటారనమాట. అయితే ఇది ఇండియా ఖచ్చితంగా ఇండియాలో ఇది జరగటానికి మేజర్గా మనకి ఒక విషయం ఉంది. ఇండియాలో గత కొన్ని సంవత్సరాల నుంచి ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది percent twenty nine percent land degrade అయిపోయింది. ఉన్న ల్యాండ్లో ట్వంటీ నైన్ పర్సెంట్ డిగ్రేడ్ అయిపోయింది. రెండు వేల యాభైకి ఇండియా జనాభా వన్ పాయింట్ సెవెన్ బిలియన్ అవుతున్నారు. So one point seven billion జనాభాకి ఆహారం రావాలన్నా, ప్రొడక్టివిటీ రావాలన్నా, ఏది రావాలన్నా సరే చేయలేం. మనం చెట్లు కొట్టేస్తున్నాం, అర్బనైజేషన్ చేసేస్తున్నాం. తర్వాత మీరు చూసారు అమెజాన్ ఫైర్ ఫారెస్ట్లు, ఫారెస్ట్ ఫైర్స్, ఇవన్నీ కూడా ఇలా జరుగుతుంటే ఇదంతా చాలా డేంజర్ అనమాట. సో కాబట్టి we need to reverse land degradation. ఈ భూమి క్షీణత అనేది అర్జెంటుగా ఆపి భూమిని ఫర్టిలైజ్ చేయాలి. చేయకపోతే చాలా ల్యాండ్ మేనేజ్మెంట్లో చాలా గ్యాప్స్ వస్తాయని చెప్పి అంటున్నారు. అలానే మన కంట్రీ దాదాపు seventy percent drought prone area. వరల్డ్లో కూడా చాలా దేశాలు డ్రౌట్ వచ్చేస్తుంది, కరువు, క్షామం వస్తుంది అనమాట. దీన్ని ఆపకపోతే భూమి తన యొక్క క్వాలిటీ కోల్పోతుంది. కోల్పోయి ఏమవుతుంది ఫైనల్గా, ఏది ప్రొడక్ట్ ప్రొడ్యూస్ చేయలేకపోతుంది. మనం కట్టెల కోసం, ఇండస్ట్రీస్ కోసం, ఎనర్జీ కోసం, మనందరికీ తెలుసు కదా కేరళలో వరదలు వచ్చినాయి, వెస్ట్రన్ ఘాట్స్. సో ఇలాంటివన్నీ మనం అవసరాల కోసం చేస్తుంటే మర్చిపోతున్నాం అనమాట. సో అందుకని చెప్పి according to the U N, U N లెక్కల ప్రకారం ల్యాండ్ డిగ్రేడేషన్ వల్ల ప్రతిరోజు one point three billion dollars మానవ మానవ జాతి కోల్పోతుంది. ప్రతిరోజు ప్రతిరోజు ల్యాండ్ డిగ్రేడేషన్ అవటం వల్ల రోజుకి సగటున one point three billion dollars we are losing అనమాట, మానవాళి కోల్పోతుంది. కాబట్టి ల్యాండ్ డిగ్రేడేషన్ అనేది అర్జెంటుగా ఆపాలి. Sustainable development goals India host చేస్తుంది. India already it's a very good member in sustainable development గోల్స్లో చాలా పాజిటివ్గా ఉంది. అలాంటి ఇండియా దీన్ని ప్రామిస్ చేసింది ఏమని, ల్యాండ్ డిగ్రేడేషన్ న్యూట్రాలిటీ చేస్తానని. అంటే భూమి క్షీణతను నేను ఆపేసి క్షీణత కాకుండా చేస్తాను బై ట్వంటీ థర్టీకి అని చెప్పి ఇండియా దీనికి కమిట్మెంట్ ఇచ్చిందనమాట. సో ఇలాంటి కంట్రీయే దీన్ని హోస్ట్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. సో ఇండియా ఇంత పెద్ద ఈవెంట్ హోస్ట్ చేస్తుంది కాబట్టి మనకి ఇయర్ PRELIMSలో కానీ MAINSలో కానీ దీని మీద land desertification, land degradation, droughts, D D D D D cube అనమాట. D D D desertification, degradation, drought. మీరు ఏం చేయొచ్చు అంటే ఒక త్రీ డి డయాగ్రామ్ ఒకటి వేయచ్చు ఎగ్జామ్లో. ఒక క్యూబ్ డయాగ్రామ్ వేసి ఒక పైన డ్రాట్, డెజర్టిఫికేషన్, డీగ్రేడేషన్ మొత్తాన్ని కలిపి ఒక కన్వెన్షన్ ఉంది, U N C C D. So very very important for prelims and mains this year. Done.